హాయ్ అండి, నమస్తే. ఈరోజు పాలకూర పప్పు చేసి చూపిస్తున్నాను ఇద్దరికి. సింపుల్గా చిన్న టీ గ్లాస్ తీసుకున్నాను కందిపప్పుని. పాలకూర అయితే చిన్నవి ఒక ఐదు కట్టలండి, పెద్దవి రెండు కట్టలు తీసుకోవాలి అంతే. చిన్న టీ గ్లాస్తో మనము ఇద్దరికి సరిపోతుందండి గట్టిగా. కొంచెం పప్పుని కుక్కర్లో వేసేసుకుని మంచిగా కడుక్కోవాలి. వాష్ చేసేసుకున్నాను, రెండు మూడు సార్లు కడుక్కున్నానండి నేను. కడిగేసుకున్నాను. ఇప్పుడు దీనిలో మనం పాలకూర వేసేసుకుందాము. ఇది మం ఫ్రెష్ పాలకూర అండి. ఇది బాగుంది, చాలా బాగుంది. నేను పొలంలో తీసుకొచ్చింది ఇది. బయట అంటే ఆర్గానిక్ అది పండించింది, అది పొలం నుంచి కోసుకొచ్చాను నేను ఇది. దీన్ని కుక్కర్లో వేసేసి కొంచెం నీళ్ళు ఎక్కువ వేసి పలచగా చేస్తాను నేను. ఎక్కువ పోసుకుంటున్నాను కొంచెం నీళ్ళు. దీనిలోనే కొంచెం పచ్చిమిర్చి కూడా వేసేస్తాను నేను. చూడండి మునిగింది కొంచెం, అయినా కూడా కొంచెం పోస్తాను నేను. ఒకటిన్నర చెంబు పైనే పోసాను, పలచగా ఉంటుందని. కొంచెం పసుపు వేసేస్తున్నాను, అలాగే ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఉప్పు చూసుకోవచ్చండి లాస్ట్లో మనము. పచ్చిమిర్చి కారం ఉన్నాయి, ఒక మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను నేను, అందుకే వేసేసాను. కారం అయితే వేయట్లేదు, ఆ కారం సరిపోతుంది. ఇంక ఇలా తిప్పేసుకుని నేను కుక్కర్ మూడు విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకుంటానండి. అయిపోతుంది పప్పు ఈజీగా, తొందరగా అయిపోతుంది. అయిపోయిందండి. చూడండి నీళ్ళు ఉన్నాయి, ఇవి కూడా కొంచెం పొయ్యి మీద పెడతాను. కొంచెం మనకి చూడండి బాగా అయ్యింది. కొంచెం పలచగా అనిపిస్తే పొయ్యి మీద పెట్టుకుంటే కొంచెం గట్టి పడుతుంది. నాకైతే ఇలాగే ఇష్టము, పప్పు ఇట్లానే చేస్తాను నేను. కొంచెం పొయ్యి మీద పెడతాను మళ్ళీ ఒక్కసారి దీన్ని. దీనిలో చింతపండు కూడా అవసరం లేదండి, చింతపండు వేయక్కర్లేదు. ఓన్లీ ఇట్లా చేసుకుంటే కమ్మగా ఉంటుంది, బాగుంటుంది. కారం ఉప్పు అన్నీ సరిపోతాయి. కొంచెం ఉప్పు సరిపోలేదు, నేను కొంచెం ఉప్పు వేసుకున్నాను పొయ్యి మీద పెట్టిన తర్వాత. చాలా సింపుల్గా అయిపోతుంది మనకి. మనం అలా సిమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వదిలేసామంటే గట్టి పడిపోతుంది, దగ్గరకు వస్తుంది. చాలా బాగుంటుంది పాలకూర పప్పు ఇది. చింతపండు ఎందుకు వేయట్లేదంటే గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు చింతపండు వేసుకోకూడదండి. అది ఈ ఆకుకూరకి కందిపప్పు కరెక్ట్గా సరిపోతుంది. ఎంతవరకు చింతపండు అవాయిడ్ చేస్తే అంత మంచిదన్నమాట. కొంచెం వేసుకోవాలంతే, ఎక్కువ వేసుకోకూడదు. అసలు అవసరం లేదండి పప్పుకి చింతపండు వేయాల్సిన అవసరం కూడా ఉండదు, బాగుంటుంది. ఇప్పుడు మనం దీనికి పోపు వేసేసుకుందామండి. నేను ఆల్రెడీ పోపు పెట్టేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిరపకాయ వేసుకుని ఇంగువ వేసుకుని పోపు పెట్టేసుకున్నాను. అంతేనండి, అయిపోయింది పాలకూర పప్పు. ఈజీ. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.